హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న ఈ టాప్ వచ్చేసరికి సేమ్ అండి. అనుకోకుండా యాక్చువల్లీ కోయిన్సిడెన్స్ అయితే జరిగింది. లాస్ట్ టైం వీడియో షూట్ చేసేటప్పుడు ఫనన్న అయ్యప్ప కలెక్షన్ వారి టాపే వేసుకొని వచ్చాను. అండ్ ఇప్పుడు కూడా ఈ కలెక్షన్ అంటే ఈ కలెక్షన్ వీడియో షూట్కి వచ్చినప్పుడు కూడా సేమ్ అన్న వాళ్ళ టాప్ అయితే నేనైతే వేసుకున్నానండి. పర్ఫెక్ట్ బ్లాక్ కలర్ అనమాట. సో చాలా చాలా నైస్ అయితే ఉంది. రేయాన్ మెటీరియల్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి ఇదంతా కూడా హెవీ డబల్ రేయాన్ అండ్ మనకి నైరా కట్ అనమాట. ఇలాంటి డిజైన్స్ అండ్ ఇంత రీజనబుల్ ప్రైజెస్ అయితే మాత్రం మీకు అయ్యప్ప కలెక్షన్ వారైతే ఇవ్వగలుగుతారు. అండ్ ఇంకెవరికైతే ఈ ప్రైస్ అయితే సాధ్యం కాదండి. మెటీరియల్ మాత్రం సూపర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోకుండా అయితే బై చేసుకోండి. అండ్ ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. వీడియోలో ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అమ్మా.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం తల్లి. ఈరోజు లాస్ట్ టైం చేసిన వీడియోకి అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు తల్లి.
ఓకే,
ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు చెప్పేదే, కానీ ఎంత చెప్పినా కూడా తక్కువే.
సపోర్ట్ ఇచ్చారు. ఓకే, తక్కువే.
మన కస్టమర్ల దేవుడికి ఎంత చెప్పినా కూడా అది చాలా అంటే ఎంత తక్కువ అంటే చాలా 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 తక్కువ అమ్మా. అందు గురించి ప్రతి ఒక్క వీడియోలో కూడా చెబుతా ఉంటాను.
Oh, thank you so much.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తల్లి.
Okay,
మన కలెక్షన్ కూడా మళ్ళీ ఒకసారి చూద్దాము, మన ఏరియా చూద్దాము, మన ఎక్కడ బిజినెస్ అనేది కూడా ఒకసారి చూద్దాం తల్లి.
sure అన్నా.
మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అండి.
ఓకే,
మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్క సందు.
ఓకే, Guntur లో.
మనది Guntur లో ఉండిద్ది. హౌస్ లో బిజినెస్ అన్నమాట. మా మిస్సెస్ అనేది కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది.
ఓకే,
సపోర్ట్ కోసం నేను వచ్చాను. అలానే మన అడ్రస్ ఇంకా క్లారిటీగా కస్టమర్లకి, మీరు గనక వైష్ణవి కాంప్లెక్స్ దగ్గరికి వస్తే వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కాకన్ రోడ్డు వైపు వస్తుంటే షెల్మీ పెట్రోల్ బంక్ అని వచ్చింది.
ఓకే, ఓకే,
ఆ పక్కనే దాటంగానే అనుకోని ఉంది. ఆ లోపలికి వచ్చేసారంటే రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే వెల్ నోటెడ్.
సచివాలయం, వెల్ నోటెడ్.
ఎవరైనా చెబుతారు. ఒకవేళ అర్థం కాలేదంటే ఆడకొచ్చి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి ఒకసారి కాల్ చేశారంటే నేను వచ్చేస్తా తల్లి. చక్కగా మీకు నచ్చినాయి చక్కగా తీసుకున్నాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ క్లారిటీతో సహా ఎందుకని చెబుతున్నానంటే మీరు చక్కగా హౌస్ కు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. ఓకేనా? నా దగ్గర కొనమని నేను చోట్ల, నా దగ్గర రేటు తక్కువ ఉంటేనే కొనండి, అలానే క్వాలిటీ ఉంటేనే తీసుకోండి. అంతవరకు అయితే నో డౌట్. ఎంత క్లారిటీగా ఎందుకని చెబుతున్నానంటే మనం పెట్టే రేటు గాని, మనం ఇచ్చే క్వాలిటీ గాని, మార్కెట్ డిజైన్స్ గాని మార్కెట్ లో ఎక్కడ ఆ రేటుకి అసాధ్యం.
క్వాలిటీ కానీ డిజైన్స్ డిజైన్స్ కానీ.
నేను పెట్టేది నాలుగు ఇరవై నాలుగు నలభై ఎక్కడైనా ఏడు వందలు ఎనిమిది వందలు అమ్మాల్సిందే. అంతవరకు నో డౌట్ తల్లి. ఓకేనా? చక్కగా ఎవరైనా కూడా చక్కగా హౌస్ విజిట్ అవ్వండి. అలానే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెబుతున్నాను, లాస్ట్ టైం KALKI పెట్టాం, ఎంత బ్లాక్ బస్టర్ అయితే అయిందో అదే ఆఫర్స్ మళ్ళీ కంటిన్యూ, ఎప్పుడు మళ్ళీ కంటిన్యూ.
అవును, మళ్ళీ కంటిన్యూ.
ఓకేనా?
ఓ,
ఈ రోజు అంత స్పెషల్ గా ఉండింది వీడియో, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వెళ్ళిపోతాం తల్లి.
అన్న ఒక డౌట్, మన ఫస్ట్ లైవ్ ఎలా ఉంది?
అమ్మా చెప్పండి.
డైలీ వేర్ టాప్స్.
సూపర్ అస్సలు అమ్మా ఊహించని రెస్పాన్స్, చాలా అసలు పీస్ టు పీస్ అయిపోయింది తల్లి.
ఓ,
పీస్ టు పీస్ అమ్మేసాం. అది అలా చాలా బాగుంది.
ఓకే.
మళ్ళీ అదే సపోర్ట్ ఇస్తారని మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి మరి గురు మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి తల్లి. ఓకేనా? మీరు బాగుంటేనే మేము బాగుంటాం. ఓకేనా? లే
ఇప్పుడు మన వాళ్ళు వాచ్ చేయబోయేది పన్నెండో వీడియో, పన్నెండో వీడియో అండి.
పన్నెండో వీడియో. ఓకే,
సో లేట్ చేయకుండా పన్నెండో వీడియో ఆఫర్స్ కంటిన్యూ అవుతుందని చెప్పారన్న వాచ్ చేసేద్దాము.
కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం అమ్మా.
నెంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట కలెక్షన్. ఈ రోజు ఇది మన ఫస్ట్ కలెక్షన్.
ఓకే.
సూపర్ ఉండేది. సైజ్ వచ్చేసి ఎల్ సైజు ఎక్సెల్ మేడం. చూడండి, ఇలా three by fourth hands super ఉండేది.
Okay.
క్వాలిటీ కూడా హైలైట్ టు హైలైట్ ఉండేది. మొత్తం కూడా స్టోన్ వస్తుంది. పర్టికులర్ గా గమనిస్తే లేదు.
అవును, యాక్చువల్లీ ఇంతకుముందు ఈ స్టోన్ లేదు.
అలానే ఈ మోడల్ కూడా లేటెస్ట్, మొత్తం కూడాను మొత్తం ఒరిజినల్ మిర్రర్ వస్తుంది, బీడ్స్ వర్క్.
అవునవును. ఓకే.
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి madam L size XL.
L X L.
ఇది నేను ఇస్తుందండి రిటైల్ ప్రైస్. చాలా మంది అడుగుతున్నారు అన్న కొద్దిగా సెమీ పార్టీ వేర్ లో కొద్దిగా హై రేంజ్ లో సింగిల్ పీస్ అలా ఆఫర్ పెట్టాను మా కోసం అని చాలా మంది అడుగుతున్నారు. అందు గురించి ఏంటంటే ఈ వీడియో ఓన్లీ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది, ఓకేనా? రిటైల్ వీడియో ఇది, కంప్లీట్ రిటైల్ అనమాట. చక్కగా ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు.
Front back both sides మనకి స్టోన్ వచ్చింది.
అవును, అలానే రీసెలర్స్ ఎవరున్నా కూడా నా నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ వేరియేషన్ అనేది ఉండిద్ది. ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్ సేమ్
అంటే ఇప్పుడు వీడియోలో మీరు చెప్పే ప్రైజెస్ కన్నా వేరియేషన్ ఉంటుందన్న చూపిస్తారు.
వేరియేషన్ కంపల్సరీ ఉండిద్దమ్మా. అంటే ఎక్కువ వేరియేషన్ ఉండదు, కంపల్సరీ వేరియేషన్ అయితే ఉండిద్ది. ఇది రీ ఓన్లీ రిటైల్ కోసం చేస్తున్న వీడియో అనమాట. ఇవి మనం ఇస్తున్న ప్రైస్ తల్లి చూడండి ఒకసారి. ఇందులో వచ్చేసి same pieces L size X L three pieces ఉన్నాయమ్మా.
ఓకే.
అలానే ఇది ఒక నెంబర్ ఆఫ్ డిజైన్ తల్లి చూడండి.
ఈ స్టోన్ బాగుంది, ఇప్పుడు దాకా రాలా.
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్. అవునమ్మా, చాలా బాగుంటుంది. Three by fourth hands size.
okay, భలే ఉంది డిజైన్, కలర్ఫుల్ గా ఉంది. Navy blue, Rama green, mustard, అలానే మనకి green colour, super stone front and back both sides వచ్చిందండి.
ఇందులో కూడా madam three colour
నెక్స్ట్ ఎక్సెల్ లో ఇంకొక డిజైన్, డార్క్.
క్వాలిటీ కూడా హెవీ రియాన్ మేడం.
అవునవును.
ఇది వచ్చేసి ఆలియా నెక్.
ఆలియా.
ఆలియా నెక్ లో కూడా మనకు వచ్చేసి త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇది మనం ఇచ్చిన ప్రైస్ స్పెషల్ ప్రైస్ అండి, కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను.
Maroon red.
ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది. ఇది నేను ఇచ్చేది రిటైల్ ప్రైస్ అండి. కస్టమర్ అది ఒక్కటి గమనించండి, ఓకేనా తల్లి? ఒక్కటి కూడా సింగిల్ కూడా కొరియర్ ఉంది. ఒకసారి కలర్ చెప్పండి.
ఓకే. ఇది వచ్చరికి డార్క్ చాక్లెట్ షేడు, అలానే maroon red, four twenty rupees అయితే పడుతుంది. గమనించండి, అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్.
మొత్తం ప్రజెంట్ అప్డేట్ అమ్మా, చాలా బాగుంది. లెనిన్ స్టైల్ కా ఇలా three by fourth hands.
so Alia Foil with మనకి అసలు కింద బార్డర్ గోల్డ్ సమోసాలు వేసి ఎల్లో గ్రీన్ కలరు, sea green.
అవును, వాస్తవంగా అయితే మనది ఎప్పుడు కూడా సండే వీడియో ఉండిద్ది, కానీ ఈ ట్రిప్ ఏంటంటే బుధవారం రోజు రిలీజ్ చేస్తున్నాం వీడియో. ఎందుకనంటే చాలా మంది కస్టమర్ అన్న సింగిల్ పీస్ అనేది కూడా మాకు కూడా ఒకసారి అవకాశం అన్న, మాకు కూడా ఒకసారి వీడియో పెట్టానా స్పెషల్ గా కొద్దిగా హెవీ క్వాలిటీ అని కస్టమర్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది.
కేవలం ఫోర్ ట్వంటీ రూపీస్.
అవును మేడం, ఇది సింగిల్ కూడా చక్కగా బై చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. అలానే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసిన నెంబర్కి వాట్సాప్ చేస్తే చక్కగా కొరియర్ చేస్తా తల్లి.
ఓకే
ఇది ఒకటి చూడండి, ఇది ఆలియా నెక్
ఓకే.
నెంబర్ ఆఫ్ ఉంది. ఇందులో కూడా అమ్మ ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి తల్లి.
ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. And green, yellow and pink, అలానే మనకి navy blue colour, one more tomato red colour foil and border వచ్చరికి గోల్డ్ లేస్ వచ్చింది. నెక్ నెక్ అంతా కూడా మనకి ఆలియా థ్రెడ్ వర్క్ వచ్చింది. హెవీ ఫాయిల్ వచ్చింది, చాలా బాగుంది.
ఇందులో కూడా madam four colours.
Grey colour and Lux green, pink colour.
అవును తల్లి,
Dark grey floor length వచ్చిందండి, హెవీ ఫాయిల్ అనమాట. అండ్ ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది నెక్ అంతా కూడా. ఓకే, సో ఇందులో డిజైన్స్ పింక్,
అవును తల్లి, ఇందులో కూడా మనకి ఈ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
నైరాను, tomato red Naira, front అంతా మిర్రర్ వర్క్.
అవును madam, Naira
ఇంకొకసారి మిర్రర్ వర్క్ చూ.
ఒకసారి. ఓకే,
ఓకేనా?
ఇందులో కూడా మనకు వచ్చేసి ఫోర్ కలర్స్ తల్లి.
Grey, yellow, Lux green.
ఇవి మనం ఇస్తున్న ప్రైస్ అమ్మా ఇవన్నీ కూడాను కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు. ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది.
ఓకే.
మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తల్లి హౌస్ కు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. మన హౌస్ అడ్రస్ కూడా మళ్ళీ ఒకసారి చూద్దాం తల్లి.
Sure అన్నా.
మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే. అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే, అంటే విజయవాడ రూట్ వైపు వస్తుంటే కొత్తగా షిల్మి పెట్రోల్ బంక్ అని కట్టారండి. ఆ పక్కనే సందు ఉంది, దాటంగానే లోపలికి వచ్చారంటే ఎవరిని అడిగినా చెబుతారు, వెళ్ళినట్టు అనమాట. రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే. ఒకవేళ రూట్ అర్థం కాలేదంటే నాకు కాల్ చేస్తే కంపల్సరీ నేను వస్తాను, కంపల్సరీ అమ్మ.
షూర్ అన్నా.
మరో కలెక్షన్ వెళ్ళిపోదాం.
నెక్స్ట్
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి double X L madam.
okay.
Floor length వస్తుంది, కింద కూడా అంబ్రెల్లా స్టైల్లో ఫ్రాక్ స్టైల్లో ఉండిద్ది, చాలా స్పెషల్ గా ఉండిద్ది.
ఎస్, నైరా వచ్చి ఇలా ఫ్రాక్ గా రావడం, ఇక్కడ గమనిస్తే ఫ్రిల్స్ వచ్చినాయి.
అవును మేడం,
ఇలా రావటం అయితే రాలేదు, స్ట్రైట్ గా వచ్చినాయి. కానీ మళ్ళీ ఈ నైరాలో ఫ్రిల్స్ రాతే రాలేదు. నెక్ కి మనకి మిర్రర్ వచ్చింది, బార్డర్ మిర్రర్ వచ్చింది, బాగుంది. ఫాయిల్ పర్ఫెక్ట్ మెజర్మెంట్.
సూపర్ ఉండిద్ది. అలానే విత్ మెజర్మెంట్లు కూడా excellent quality, highlight to highlight ఉండిద్ది. హెవీ రేయాన్ అమ్మ, చాలా బాగుండిద్ది. చూడండి ఒకసారి, ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
Okay, oh పింక్, ఎల్లో, గ్రీన్ భలే ఉన్నాయి కలర్స్, చాలా బాగుంది.
సూపర్ ఉండిద్ది. ఇది మనం ఇచ్చే ప్రైస్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ తల్లి.
లావెండర్ పింక్ అవునన్నా.
మార్కెట్ ఎక్కడైనా కంపేర్ చేయండి, ఎయిట్ హండ్రెడ్ ఉంటే నా దగ్గర కొనండి. నేను ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై రూపాయలు. హెవీ పాయిల్ రేయాన్ అండి, సూపర్ ఉండిద్ది అనమాట.
సూపర్.
మెజర్మెంట్లు కూడా మీకు ఫుల్ పక్కా వస్తుంది, నో డౌట్ అనమాట అందులో.
ఓకే.
అలానే ఇది ఒక స్టైల్ వస్తుంది తల్లి, ఇది కూడా frock,
ఓ భలే ఉంది ఇది అసలు, బాగా విడతలు భలే వచ్చినాయి. Super.
quality highlight to highlight ఉండిద్ది తల్లి, అంతవరకు అయితే నో డౌట్ అనమాట. ఇందులో కూడా మనకి టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
అవును, నైరా వచ్చి కింద ఫ్రిల్స్ వచ్చినాయి.
అవును తల్లి, ఇది ఇది ఒక స్టైల్
ఓకే, బాగుంది ఇది. మనకి ఫ్రంట్ అంతా వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుంది ఇలాగా, three by fourth hands.
Okay,
ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఒక స్టైల్.
ఓకే, వెరీ నైస్. అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది.
అవునమ్మా.
Very nice, super mirror work వచ్చింది.
అలానే ఇక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చాడు చక్కగా.
ఆ మిర్రర్ వర్క్ వచ్చింది.
ఇందులో కూడా మనకి టూ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. మనం ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల నలభై రూపాయలు.
నలభై రూపాయలు మాత్రమే.
ఓకేనా? ఇంకా ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది. చక్కగా హౌస్ కు విజిట్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఒకసారి అడ్రస్
ఒకసారి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే. అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ అమ్మ, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే మనకి కొత్తగా షిల్మి పెట్రోల్ బంక్ అని కట్టారు.
వచ్చి పెట్రోల్ బంక్ పక్కన.
ఆ పక్కనే లోపల సందు ఉండిద్దమ్మా. ఆ లోపలికి వచ్చారంటే రూట్ అర్థం కాకపోయినా కూడా నాకు ఒకసారి కాల్ చేస్తే కంపల్సరీ నేను వస్తాను. ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న ఈ టాప్ వచ్చేసరికి సేమ్ అండి. అనుకోకుండా యాక్చువల్లీ కోయిన్సిడెన్స్ అయితే జరిగింది. లాస్ట్ టైం వీడియో షూట్ చేసేటప్పుడు ఫనన్న అయ్యప్ప కలెక్షన్ వారి టాపే వేసుకొని వచ్చాను. అండ్ ఇప్పుడు కూడా ఈ కలెక్షన్ అంటే ఈ కలెక్షన్ వీడియో షూట్కి వచ్చినప్పుడు కూడా సేమ్ అన్న వాళ్ళ టాప్ అయితే నేనైతే వేసుకున్నానండి. పర్ఫెక్ట్ బ్లాక్ కలర్ అనమాట. సో చాలా చాలా నైస్ అయితే ఉంది. రేయాన్ మెటీరియల్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి ఇదంతా కూడా హెవీ డబల్ రేయాన్ అండ్ మనకి నైరా కట్ అనమాట. ఇలాంటి డిజైన్స్ అండ్ ఇంత రీజనబుల్ ప్రైజెస్ అయితే మాత్రం మీకు అయ్యప్ప కలెక్షన్ వారైతే ఇవ్వగలుగుతారు. అండ్ ఇంకెవరికైతే ఈ ప్రైస్ అయితే సాధ్యం కాదండి. మెటీరియల్ మాత్రం సూపర్ ఉంది, ఎవరు మిస్ చేసుకోకుండా అయితే బై చేసుకోండి. అండ్ ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. వీడియోలో ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాం.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
చాలా బాగుంది.
సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్.
Three X L
అవును మేడం, ఇప్పుడు దాకా మనం ఎల్ సైజు ఎక్స్ఎల్ చూసాం, double X L డబుల్ ఎక్స్ఎల్ చూసాం.
L X L వచ్చేసాము.
ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అనమాట.
Hands loose perfect.
Super ఉండిద్ది, క్వాలిటీ అయితే అల్టిమేట్ ఉండిద్ది అనమాట.
Yes
ఇందులో కూడా అమ్మా త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి తల్లి.
okay, బా కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
ఇవి మన
సీ గ్రీను, అలానే మనకి వచ్చరికి ఈ కలర్ కూడా వాచ్ చేయండి, పీచ్ కలరు. నెక్స్ట్ వచ్చరికి ఎల్లో కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఫాయిల్ అండ్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ మనకి డార్క్ మనకి పర్ఫెక్ట్ పింక్ అండి, మహారాణి పింక్. నెక్ అంతా కూడా మీకు వచ్చరికి ఫుల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి గ్రీను, అలానే మనకి నావీ బ్లూ,
ఇదొక షర్ట్ ఇవి.
ఇంగ్లీష్ కలరు.
అవును, ఎక్సలెంట్ క్వాలిటీ అయితే మాత్రం నేను కాదండి, హౌస్ కి విజిట్ అయిన తర్వాత మీరు చెబుతారు తల్లి. మార్కెట్ కంపేర్ చేయండి, ఈ quality nine hundred full పక్కా అమ్ముతారు, అంతవరకు నో డౌట్ అనమాట.
Okay,
నెంబర్ ఆఫ్ అనేది మనం ఇచ్చే ప్రైస్ త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు ఓన్లీ.
నాలుగు వందల యాభై అంతే. బా,
ఎనీ సింగిల్ కూడా చక్కగా తీసుకోవచ్చు.
ఈ డిజైన్ అయితే ఎప్పుడు రిపీట్ అవుతుంది, బాగా ఇష్టపడుతున్నారు అసలు ఎవరి.
అవును, ఎప్పుడు రిపీట్ అయితే అవును. ఇదిగోండి టూ కలర్ అంతే, అదే కలర్ మా, అదే కలర్ రైట్.
ఇంక ఇందులో కలర్స్ కూడా ఏముండవు, ఇదే ఉంటుంది.
అలానే ఇదొక స్టైల్.
ఓకే, త్రీ ఎక్స్ఎల్లో ప్యూర్ రేయాన్ వస్తుంది, కాటన్ రేయాన్,
అవును అవును తల్లి, ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయమ్మా.
maroon, black, yellow.
ఇవన్నీ కూడాను అంటే ప్రతిదీ ఓపెన్ చేయడం వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి నా జస్ట్ ఫార్మాలిటీగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు ఇచ్చే ప్రైస్ కేవలం four fifty rupees, triple X L size. Any single కూడా కొరియర్ అనేది అవైలబిలిటీలో ఉంది.
తీసుకోవచ్చు.
మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
షూర్ అన్న.
ఇప్పుడు దాకా వచ్చేసి మనం అంటే లైవ్ లో త్రీ పీస్ సెట్లు చూసాం. అలానే వచ్చేసి టాప్లు L size, X L, double X L, triple X L దాకా చూసాము. కానీ టూ పీస్ సెట్స్ నేను ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, చాలా స్పెషల్ గా ఉండిద్ది. వాస్తవంగా ఈ వీడియో బుధవారం అనుకున్నాము, కాదు కస్టమర్లు కొద్దిగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్లు పెడుతున్నారు, అన్న లేటెస్ట్ వీడియో కొద్దిగా పెట్టానా అని. అందు గురించి మేడం గారిని రిక్వెస్ట్ అడిగి ఇప్పుడే పెట్టమన్నాను. వన్ అవర్ లో వీడియో అనేది రిలీజ్ అయింది, వన్ అవర్ లోపే అయిపోద్ది వీడియో అవ్వగానే వదులుతాము కంపల్సరీ.
అవును, కస్టమర్స్ ఏం అడిగితే అది మనం చేయాలి.
అది మనం చేయాల్సిందే కంపల్సరీ అమ్మా, ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళు ఉంటేనే మనం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాం తల్లి.
ఓకే, అవును.
వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం ఆడికి వెళ్ళలేము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కూడా వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము షాపు ఎవరైనా సరే అమ్మా, ఓకేనా? ఇది వచ్చేసి టూ పీస్ సెట్లు excellent చూడండి ఒకసారి.
Two piece sets,
మనం ఇచ్చే price చెబుతాను.
full thread work and side cuts and మనకి బాటమ్ కి కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది.
అవును
ఇందులో కలర్స్ అనమాట. వావ్, లెవెండరు అండ్ మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి వచ్చరికి grey colour and green colour అనమాట. చాలా క్లాసీగా చాలా కూల్ గా అయితే ఉంది. ఎక్సెల్ సైజ్ ఎంత పడుతుందన్న?
అవును, ప్రైస్ కూడా చెబుతా తల్లి. ఒకసారి కలెక్షన్ లుక్ చేద్దాము.
ఇంకొక
నంబర్ ఆఫ్ నంబర్ ఆఫ్ ఉంటుంది తల్లి. చూడండి ఒకసారి,
ఓకే, వన్ మోర్. ఇందులో కలర్స్ కూడా అన్ని కూడా ఐస్ క్రీమ్ కలర్స్ అయితే వచ్చినాయి.
అన్ని మొత్తం కూడా ఫుల్ వర్క్ తల్లి. మళ్ళీ
అవును, వర్క్ కూడా వెరీ డీసెంట్.
ఇందులో బాటమ్, ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయమ్మ.
బాటమ్ ఓకే, బాగున్నాయి కలర్స్. Peach, ash,
number of ఉంది తల్లి. ఇది మనం ఇచ్చే ప్రైస్ అమ్మా కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి అవైలబిలిటీలో పెట్టారు.
ఓకే, five forty nine. కానీ చాలా బాగుందండి మెటీరియల్ కానీ క్వాలిటీ కానీ టూ గుడ్ అనమాట.
అవును,
సో నెక్స్ట్ క్రీమ్ విత్ మనకి బ్లూ, చాలా బాగుంది. డిజైన్ కూడా ఇట్లా మనకి సైడ్కి చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ మేడం ఇది డిజైన్ ఫుల్ ట్రెండీగా నడుస్తుంది ఇది కలెక్షన్.
అవును, వెరీ నైస్.
అండ్ బాటమ్ తల్లి
కానీ చెప్పాలంటే ఎక్సెల్ అన్నా ఎక్సెల్ సైజ్లా లేదంటే డబల్ ఎక్సెల్ వరకు.
పెద్ద చాలా బిగ్ సైజ్ వస్తుందమ్మా. మెజర్మెంట్లు ఫుల్ పక్క, నో డౌట్ అనమాట.
అవును, పింక్, గ్రీన్,
ఇదిగో ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ తల్లి.
ఆరెంజ్,
అవును, ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి. మనం ఇచ్చే ప్రైస్ చూడండి ఒకసారి, కేవలం ఐదు వందల కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు తల్లి.
కేవలం ఫైవ్ ఫార్టీ నైన్. ఓ చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఉండేది ఇది కూడా. ఎలిఫెంట్ గ్రే,
ఓకే, ఫుల్ మనకి వచ్చేసరికి వర్క్ అనమాట. బాటమ్కి కూడా మనకి వచ్చేసరికి వర్క్ వచ్చింది. ఇందులో colours elephanta grey, cream colour,
అలానే లైట్ పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ అండ్ అవును తల్లి.
పిస్తా గ్రీను, పింక్. ఓకే,
ఇవి వచ్చేసి ఫోర్ కలర్స్ అనమాట. సైజ్ వచ్చేసి L size, X L size madam. మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎనీ సింగిల్ కూడా చక్కగా తీసుకోవచ్చు.
మాత్రమే తీసుకోవచ్చు.
అలానే రీసేలర్స్ కి కొద్ది వేరియేషన్ అయితే ఉండి తల్లి, వేరియేషన్ లేకుండా ఉండదు. ఒకసారి ఎవరన్నా రీసేలర్స్ ఉన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా తల్లి?
ఈ వీడియో రిలీజ్ అవ్వగానే మనం ఇంతకుముందు లైవ్ చేసాం కదన్నా, ఆ లైవ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇద్దాము.
అవును తల్లి, కంపల్సరీ తల్లి,
ఎవరైనా డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయని అడిగితే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది అని చెప్పండి, లేకపోతే ఆ లింకునైనా మీరు పంపించండి.
కంపల్సరీ తల్లి,
అప్పుడు ఏంటంటే అందులో ఉండే double X L, X L three piece వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది.
కంపల్సరీ కంపల్సరీ తల్లి. ఓకేనా?
నేను మీకు ఆ లింక్ ఇస్తాను.
ఓకే తల్లి, thank you. అలానే ప్రతి ఒక్కరికి కూడాను చూసారు కదమ్మా మన కలెక్షన్. మళ్ళీ సరికొత్త స్టాక్ తో, మళ్ళీ సరికొత్త ఆఫర్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తానమ్మా. మీ పని మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అండి.